హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం మారుతి సుజుకి ఆల్టో అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేను ఉండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను తెలంగాణలో అయితే ఉన్నాను. మీ ముందుకు తెలంగాణ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఓన్లీ తెలంగాణ మిత్రులకు మాత్రమే ఉపయోగపడిద్దండి. ఏ ఆర్టీఓ ఆఫీస్కైనా సీసీ తీసిస్తాను. నేమ్ ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి కేవలం అంటే కేవలం మీకు రెండు వేల రూపాయలు అయితే ఖర్చు అయితే వచ్చింది. ఇది తెలంగాణ కారు కాబట్టి ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా అయితే మీకు కావాలంటే ఇప్పించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, అలాగే మీరు ఎవరైనా మీ దగ్గర కార్లు ఉంటే తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ అమ్ముకోవాలనుకుంటే మాత్రం కింద కై టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి, ఫొటోస్ పెట్టండి, డీటెయిల్స్ పెట్టండి, మీ కార్లు అమ్మి పెడతాం. ఒకవేళ మీరు ఇక్కడికి తీసుకొచ్చి పెడితే మాత్రం మా కార్ బజార్లో పెట్టి కారు వీడియో తీసి అమ్మి కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగిద్ది. కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఖమ్మంలో అయితే ఉందండి. ఇప్పుడు మన ముందున్న car Maruti Suzuki Alto L X I variant అండి. Maruti Suzuki Alto L X I variant అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు మోడల్ అండి. రెండు వేల ముప్పై ఒకటి దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటి వరకు అరవై మూడు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి తెలంగాణలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. గేర్స్ కూడా స్మూత్గా అయితే పడుతున్నాయి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే కేవలం ముప్పై శాతం గానే టైర్స్ కారు టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే మైలేజ్ హైవే మీద వన్ లీటర్ పెట్రోల్కి పద్దెనిమిది దాకా అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ ఉంది, power steering, power windows. Power windows చూసుకున్నట్లయితే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. రెండు పవర్ విండోస్ అయితే ఉన్నాయండి. బ్యాక్లో మాన్యువల్గా అడ్జస్ట్ చేసుకోవడమే. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉందండి. కార్ సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఈ కార్ సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే సిల్వర్ కలర్ కార్ అండి. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు అక్కడక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్, రైట్లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డోర్ యొక్క పేస్టింగ్ కానీ అలాగే బాడీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఈ కార్కి ఇన్సూరెన్స్ అయితే లేదండి. ఎవరైతే మీరు కారు కారుని కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళ ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. కారు కాస్ట్ రెండు లక్షల అరవై వేల రూపాయలు అయితే చెప్తున్నారు. కారు కాస్ట్ రెండు లక్షల అరవై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Maruti Suzuki Alto L X I variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే వందకి ఎనభై శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి హెవీగా అయితే స్క్రాచెస్ అయితే లేవు, చిన్న చిన్న డెంట్స్ ఒకటి రెండు అయితే ఉన్నాయి. సెకండ్ హ్యాండ్ కారు కాబట్టి కామన్ అండి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక ముప్పై శాతం మాత్రమే ఉన్నాయి టైర్స్. టైర్స్ అయితే వాంటెడ్ అండి, టైర్లు ఒకటి వేయించుకోవాల్సి ఉంటుంది. చూడొచ్చండి కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఈ టైర్ వచ్చేసి దాదాపుగా ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్ అయితే ఉందండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వివింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్లో చూడొచ్చండి, ఎటువంటి స్క్రాచెస్ అయితే హెవీగా అయితే లేవు, నార్మల్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, కామన్ అయితే. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక ముప్పై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక ముప్పై శాతం మాత్రమే టైర్ అయితే ఉంది. టైర్స్ అయితే వాంటెడ్ అండి, టైర్స్ అయితే వేయించుకోవాల్సి ఉంటుంది. అలాగే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే బాడీ పంచింగ్ కూడా చాలా చక్కగా బాడీ పంచింగ్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్ సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చూడొచ్చండి. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా ఈ కార్కి అయితే ఉందండి. ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. హారన్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. రీడింగ్ చూడొచ్చండి, అరవై మూడు వేల ముప్పై రెండు కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. డాష్ బోర్డ్ లుక్స్ చూడొచ్చు. ఏసీ కూడా మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ ఒకటి నుంచి ఐదు దాకా కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. వందకి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చండి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే డిక్కీ డిక్కీ చూడొచ్చండి. డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. లగేజ్ అయితే మంచిగానే పట్టిద్ది. చిన్న ఫ్యామిలీకి కొంత లగేజ్ అయితే పట్టిద్ది. అలాగే ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక ఇరవై శాతం మాత్రమే, జీరో అండి స్టెప్నీ సైడ్ స్టెప్నీ టైర్ వచ్చేసి. అలాగే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాను పర్ఫెక్ట్గా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా కంపెనీతో వచ్చినటువంటి రేడియేటర్ పట్టి అయితే ఉందండి. ఇంజిన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్గా అయితే ఉంది. రేజ్ ఒకసారి ఈ ఇంజిన్ బంద్ చేయ ఒకసారి. అలాగే చూసుకున్నట్లయితే ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఇంజిన్ యొక్క నాయిస్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. మళ్ళీ ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందండి. రెండు వేల పదహారు car, Maruti Suzuki Alto L X I variant, అరవై మూడు వేలు తిరిగింది. First owner car, single key అయితే ఉంది. కారు కాస్ట్ రెండు లక్షల అరవై వేల రూపాయలు చెప్తున్నారు. ఫైనాన్స్ కావాలన్నా కూడా ఫైనాన్స్ కూడా అయితే వస్తుందండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.